ఇందిరమ్మ ఇళ్ల సంబంధించి కూడా it is an historical decision. ఇది బహుశా దేశంలో ఎక్కడా లేదు. 5 లక్షల రూపాయలతో పేదవాళ్ళకి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం. 5 లక్షలు is a big amount. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఒకటేసారి శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్లు శాంక్షన్ చేయటం అంటే మామూలు విషయం కాదు. గతంలో ఎప్పుడు మనం ఓ 1000 ఇళ్ళు ఇస్తే ఉమ్మడి రాష్ట్రంలో కూడా మనం 2004 కంటే ముందు ఇల్లు ఇచ్చే ప్రక్రియ ఉంటే 500 ఉండే. ఆ తర్వాత 1000 ఇల్లు ఇస్తే ఆ పీరియడ్ అంతా ఇచ్చుకుంటూ అది కూడా మీగరదు. అటువంటిది ఆ తర్వాత 2004లో మళ్ళీ మనం సాచురేషన్ మోడ్లో తీసుకొచ్చాం. అది 75 నుంచి లక్ష రూపాయల వరకు తీసుకుని వచ్చాం. సరే, ఆ తర్వాత క్రమంలో రాష్ట్ర విభజన జరగటం, విభజన తర్వాత ధనిక రాష్ట్రంగా మనం బాగా చేసుకోవచ్చు అని ఆశపడ్డాం. ఆశపడినటువంటి క్రమంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అందరికీ ఇల్లు ఇచ్చేస్తామని చెప్పారు. సరే, 10 ఏళ్ళు అలా ఇస్తాం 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 అని చెప్తూనే 10 ఏళ్ళు గడిపారు. చివరికి వారు మారారు, వీళ్ళకి ఇల్లు కూడా రాలేదు, వాళ్ళు కూడా లేకుండా. కానీ మనం చాలా బాధ్యతతో రాగానే దీనిపైన దృష్టి సారించి హౌసింగ్ మినిస్టర్ గారు ప్రత్యేకంగా దానిపైన పెద్ద ఎత్తున కసరత్తు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ అంతా కూడా దీని మీద సంపూర్ణంగా స్టడీ చేసి మొదటి సంవత్సరమే దాదాపు 22,500 కోట్ల రూపాయలతో 4,50,000 ఇళ్లని శాంక్షన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ముందుకు పోవటం అనేది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అటువంటి గొప్ప కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నప్పుడు మనం మన ప్రజలు it is a big noble cause. దీన్ని చాలా జాగ్రత్తగా మీరు అధికార యంత్రాంగం కింది స్థాయి వరకు ఇళ్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ దీన్ని అందించగలిగేటువంటి ప్రక్రియని చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా చేయాలని చెప్పడమే మా అందరి ఉద్దేశం. దాన్ని తప్పనిసరిగా అంటే ఎక్కడో ఒకటి రెండు చోట్ల చిన్న పొరపాటు జరిగి ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మీరు చేస్తే ఇంత గొప్ప ఉన్నతమైనటువంటి కార్యక్రమానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. అటువంటి మచ్చ రాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని మీరు కూడా ఉన్నతంగా, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం, దాన్ని జాగ్రత్తగా మీరు చేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తా ఉన్నాం.